అయితే రాత్రంతా సరిహద్దు గ్రామాలపై పాకిస్తాన్ డ్రోన్ల దాడులు చేస్తూనే ఉంది. పంజాబ్లోని భటిండాలో పాక్ డ్రోన్ ఒకటి కూల్చేసింది భారత్. భటిండాలోని పొలంలో ఆ డ్రోన్ శకలాన్ని గుర్తించింది. సరిహద్దుల్లో యాభై పాక్ డ్రోన్లను కూల్చేసింది భారత్. నిన్న అమృత్సర్లో చూసాం, ఇవాళ భటిండాలో పాక్ డ్రోన్లని కూల్చేసింది భారత్. ఇలా రాత్రంతా సరిహద్దులోని గ్రామాలపై డ్రోన్ల దాడి చేస్తూనే ఉంది పాకిస్తాన్. వాటన్నింటినీ కూల్చేస్తూనే ఉంది కూడా భారత్. అలా సరిహద్దుల్లో యాభై పాక్ డ్రోన్లను కూల్చేసింది భారత్.
మా ప్రతినిధి గోపీకృష్ణ సిద్ధంగా ఉన్నారు ఢిల్లీ నుంచి లైవ్ లో తాజా అప్డేట్స్ అందించడానికి. ప్రస్తుతం సరిహద్దుల దగ్గర ఏ విధంగా ఉంది పరిస్థితి, అలాగే ఈ రోజు ఢిల్లీలో ఏ ఏ కీలక సమావేశాలు జరగబోతున్నాయి Gopikrishna?
Yes sir, good morning. Firstly మన సైనికులకి సెల్యూట్ చేయాలి. యావత్ భారతావని కూడా దేశం భద్రంగా ఉంది. నిన్న రాత్రి పాక్ జరిపిన దాడుల్ని భారత త్రివిధ దళాలు కూడా తిప్పికొట్టాయి. ఇటు జమ్మూ కాశ్మీర్, పంజాబ్, అలాగే ఇటు రాజస్థాన్ సరిహద్దుల్లో భారత బిఎస్ఎఫ్ సైన్యం అప్రమత్తంగా ఉంది. ఎటువంటి దాడులనైనా ఎదుర్కొనేందుకు త్రివిధ దళాలు సన్నద్ధంగా ఉన్నాయి. సో రాత్రంతా జరిగిన షెల్లింగ్కి సంబంధించి, ముఖ్యంగా దానికి సంబంధించిన వివరాలకు సంబంధించి, పాకిస్తాన్ దాడులకు సంబంధించి, భారత్ రిటాలియేషన్కి సంబంధించి ఢిల్లీలో ఈరోజు కీలక సమావేశాలు జరగబోతున్నాయి. ప్రధానంగా ప్రధాని నరేంద్ర మోదీతో నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ అని అజిత్ దోవల్ సమావేశం కాబోతున్నారు. ఇటు సరిహద్దుల్లో పరిస్థితి, అలాగే సరిహద్దు భద్రత, ముఖ్యంగా భద్రతా వ్యవస్థ ఏ విధంగా సన్నద్ధంగా ఉంది, నిన్న రాత్రి జరిగిన దాడులకు సంబంధించి నష్టం ఎంత వాటిల్లింది, ఎంతమంది చనిపోయారు, సో వీటికి సంబంధించిన సమగ్ర వివరాలను కూడా ప్రధాని నరేంద్ర మోడీ తెలుసుకోవడం జరుగుతుంది. అలాగే అంతర్జాతీయ సమాజం నుంచి కూడా అనేక phone calls Narendra Modi receive చేసుకుంటున్నట్లుగా తెలుస్తోంది. అమెరికా, రష్యా, అలాగే ఫ్రాన్స్తో పాటుగా అనేక దేశాలకు సంబంధించిన అధినేతలు నరేంద్ర మోడీతో మాట్లాడుతున్నట్లుగా తెలుస్తుంది. అలాగే ఎస్ జయశంకర్ విదేశాంగ శాఖ మంత్రితో కూడా ఎప్పటికప్పుడు పరిస్థితుల్ని ముఖ్యంగా చర్చిస్తూ, ముఖ్యంగా ఉద్రిక్తతలకు వెళ్ళకండి, ముఖ్యంగా శాంతియుతంగా ఉండండి అన్న సందేశాలు అయితే ప్రపంచ దేశాల నుంచి ప్రస్తుతం భారత్కి వస్తున్న పరిస్థితి ఉంది. సో వీటిపైన కూడా ఇటు భారత ప్రభుత్వం దృష్టి సారించబోతోంది. అలాగే రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, ఇటు చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్, అలాగే త్రివిధ దళాధిపతులతో సమావేశం కాబోతున్నారు. నిన్న పాకిస్తాన్ పైన త్రివిధ దళాలు కూడా సమన్వయంతో ఏకధాటిగా ముఖ్యంగా బాంబుల వర్షం కురిపించడం జరిగింది. కరాచీ, అలాగే ఇస్లామాబాద్, లాహోర్, రావల్పిండి సహా అనేక ప్రాంతాల్లో ఇటు పాకిస్తాన్ యొక్క సైనిక శిబిరాలు, అలాగే ఉగ్ర స్థావరాలు ఏవైతే ముఖ్యంగా తొమ్మిది పోస్టుల పైన ఏడవ తేదీన ఆపరేషన్ సింధూర్ పేరుతో మనం దాడి చేశామో అవి కాకుండా మిగిలిన పోస్టుల పైన కూడా నిన్న రాత్రి భారత సైన్యం విరుచుకుపడినట్లుగా సమాచారం అందుతుంది. సో వీటన్నిటికి సంబంధించిన వివరాలను కూడా రక్షణ మంత్రికి వివరించడం జరుగుతుంది. అనంతరం ఈ ఉదయమే మరి కాసేపట్లోనే ఇటు రక్షణ శాఖ అలాగే విదేశాంగ శాఖ అధికారుల మీడియా బ్రీఫింగ్ కూడా ఉండబోతున్నట్లుగా తెలుస్తోంది. ఇటు పాకిస్తాన్ జరిపిన దాడులకు సంబంధించి డ్రోన్ దాడులు సుమారు యాభైకి పైగా డ్రోన్లని భారత రక్షణ వ్యవస్థ కూల్చివేసినట్లుగా తెలుస్తుంది.
గోపి గోపి ఎట్ ప్రెజెంట్ మనం మాట్లాడుతున్న ఇప్పుడు ఇప్పుడు ఈ క్షణాన ఇటు భారత్ నుంచి కానీ అటు పాకిస్తాన్ నుంచి కానీ కాల్పులు కానీ అనే దాడులు కానీ జరుగుతున్నాయా? పరిస్థితి ఎలా ఉంది సరిహద్దుల్లో?
ఎస్, ఈ ఉదయం నుంచి అయితే ముఖ్యంగా బ్లాక్అవుట్ అయిపోయిన తర్వాత, అంటే పూర్తిగా తెల్ల తెల్లవారిన తర్వాత ఎటువంటి కాల్పులు, షెల్లింగ్స్ అనేవి జరగలేదు. నిన్న రాత్రి అర్ధరాత్రి తెల్లవారుజాము వరకు మాత్రమే ఈ కాల్పులు కానీ, డ్రోన్ దాడులు కానీ, అటాక్స్ కానీ జరిగాయి. భారత రిటాలియేషన్ కూడా నిన్న రాత్రే పూర్తి స్థాయిలో నిర్వహించడం జరిగింది. కానీ ఇప్పుడు ఎటువంటి అటాక్స్ కూడా భారత్ కూడా పాకిస్తాన్ పైన చేయడం లేదు. అలాగే పాకిస్తాన్లో ఎమర్జెన్సీ కొనసాగుతోంది. పాక్ ప్రధాని సేఫ్ హౌస్కి వెళ్ళిపోయారు, ఎక్కడున్నారో తెలియదు. అక్కడ ఆర్మీ పరిస్థితి ఏంటి, కరాచీ పోర్ట్ పరిస్థితి కానీ అనేక కీలక స్థావరాలు, పాక్ పాక్ యొక్క సైనిక స్థావరాలు, అలాగే ఆర్థిక వ్యవస్థ లక్ష్యంగా భారత్ దాడులు చేయడం జరిగింది. కాబట్టి సో గట్టి ఎదురు దెబ్బ. ముఖ్యంగా పాకిస్తాన్ ఇటీవల కాలంలో ఎప్పుడు ఎన్నడూ చూడనంత ఉద్రిక్తకర పరిస్థితుల్ని భారత్ కల్పించడం జరిగింది. పూర్తిగా అక్కడ సైనిక వ్యవస్థని ధ్వంసం చేసే విధంగా ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ని ధ్వంసం చేయడం జరిగింది. అలాగే పాకిస్తాన్ ఆర్మీ హెడ్ క్వార్టర్స్కి సమీపంలో, అలాగే పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ నివాసానికి సమీపంలో కూడా భారత్ దాడులకు పాల్పడడంతో షెహబాజ్ షరీఫ్
రైట్ గోపి గోపి ఒక్కసారి మీరు.